ఏయ్, ఇంకా ఎంతసేపు? త్వరగా కానీ, అయ్యగారు వస్తారు, ఏసీ వేసి పక్క సర్దు.
దీనికెప్పుడు ఏసీ వేయడం, పక్క సర్దటం, ఇంకో పనే లేదు. హలో,
హాయ్, నేను జీకేని. ఏం చేస్తున్నారు?
చపాతీలు చేస్తున్నానండి.
అదేంటి వంట మనిషి రాలేదా?
నేనే వంట మనిషిని.
<laughs> I like your simplicity. మీ చేత్తో మీరే వంట చేసుకుంటున్నారనమాట. Bearer, one chicken soup.
అరే నీ సూప్ ఏమైనా తేడా వచ్చిందా? గిడే సూప్ ఏంది భయ్?
అదేనయ్యా, వన్ బై త్రీ టీ. పో పో. యా,
సూప్ అంటున్నారేంటి? ఎక్కడున్నారు?
గ్రాండ్ కాకతీయలో సూట్ తీసుకున్నాను.
ఏదైనా పార్టీయా?
అది గుండె బాలేదు.
గుండె కాదురా, మనసు.
అదే మనసు బాలేదు.
ఏమండి?
ఏం లేదండి, పెళ్లి విషయంలో మా నాన్నతో గొడవ పడ్డాను.
మీ నాన్నగారు మళ్ళీ పెళ్లి చేసుకుంటున్నారా?
<laughs> ఆయన పెళ్లి కాదండి, నా పెళ్లి గురించి. ఆయనేమో టాటా గారి భేటీని చేసుకోమంటాడు, నాకు ఇష్టం లేదు, అందుకే టాటా చెప్పి వచ్చేసాను.
ఎందుకు ఇష్టం లేదు?
నేను పెళ్ళంటూ చేసుకుంటే మిమ్మల్నే చేసుకోవాలని ఫెవికాల్ రాసుకొని మరీ ఫిక్స్ అయిపోయాను. మాట్లాడవేం గంగా, నన్ను పెళ్లి చేసుకోవా? నేనంటే నీకు ఇష్టం లేదా?
మీకోసం ఈ గంగ ఏ గంగలోనైనా దూకుతుంది. కానీ ఈ విషయం మా అమ్మగారికి కూడా చెప్పాలి కదా.
వద్దు గంగా, మన ప్రేమకు మధ్య మీ అమ్మ మా నాన్నల పర్మిషన్లు వద్దు.
ఏ?
వాళ్ళు ఎంతసేపు కోట్లు చూస్తారు కానీ మన కిడ్నీలను అర్థం చేసుకోరు.
కిడ్నీలు కదా హే, మనసు.
అదే మనుషులను అర్థం చేసుకోరు. వాళ్ళు మనకి టాటా బిర్లా సంబంధాలు చూసే లోపు మనం పెళ్లి చేసేసుకుందాం. నువ్వు అర్జెంటుగా బాలాజీ టెంపుల్కి వచ్చేయ్.
అంటే ఆ పిల్ల గుడికి వచ్చేస్తే తాళి కట్టేస్తావేంట్రా?
ఎస్. యా.
అరే మన జీకే గాడు పెద్ద మాస్టర్ ప్లాన్ వేశాడు రా. పెళ్లి చేసుకున్న పిల్లకి మనోడు ఫ్లాష్ బ్యాక్ తెలిసినా తాళి సెంటిమెంట్కి లొంగిపోయి మొగుడిగా యాక్సెప్ట్ చేసేస్తుంది. దాంతో కోట్ల ఆస్తికి వీడు ఇల్లరికం అల్లుడు అయిపోవచ్చు. అంతే కదరా?
యా. ఏమిటి ఇంత లేట్ అయింది?
మా అమ్మగారికి నాకు గొడవైంది.
ఊహించిందేగా, నువ్వేం కంగారు పడకు. పెళ్ళైతే అన్ని ప్రాబ్లమ్స్ తీరిపోతాయి. చచ్చినట్టు వచ్చి మనల్ని తీసుకెళ్తారు.
లేదు, నేను మళ్ళీ ఆ గడప తొక్కనని వచ్చేసాను.
ఓకే ఓకే, అవన్నీ తర్వాత మాట్లాడుకుందాం. ముహూర్తం టైం అయింది, రా.
రండి రండి.
పంతులు గారు త్వరగా కానివ్వండి.
ఏవం గుణ విశేష విశిష్టాయాం.
హలో, ఇది ఎమర్జెన్సీ మ్యారేజ్. అక్కడి నుంచి వస్తే ఆరు గంటలు పడుతుంది. డైరెక్ట్గా మాంగళ్య మంత్రానికి వచ్చేసి ఈ పసుపు తాడు కట్టించే.
ఓం మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే భద్రామి శుభగే త్వం జీవ శరదాం శతం.
అది బెటర్.
దండలు మార్చుకోండి అమ్మా.
శతమానం భవతి శతాయు పురుషస్యతేంద్రియ.
ఈ రోజు నుంచి మనం కోటీశ్వర్లం. ఇక మన లైఫ్ అంతా.